నమస్కారం అండి. మీకు డ్రీమ్ హౌస్ కావాలా? ఈఎంఐ కాకుండా స్మార్ట్ ఇన్వెస్టింగ్తో ప్లాన్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ మన డ్రీమ్ హౌస్ని ఎలా బై చేయాలి అని. అందుకు మనం ఫస్ట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈటీఎఫ్ఎస్లో ఇన్వెస్ట్ చేయడం ఎలా అని. ఫస్ట్ ETFS అంటే ఏంటి అంటే తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ fifty lakhs dream house goal ఎలా రీచ్ చేయాలో, రోజు three hundred to thousand save చేస్తే ఎంత సమయంలో ఎంత రిటర్న్ వస్తుందో ఎగ్జాంపుల్స్తో సహా మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ ETFS అంటే ఏంటి అంటే, ETFS అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్. ఇది మ్యూచువల్ ఫండ్ లాగా ఉంటుంది, బట్ స్టాక్ మార్కెట్లో బై కానీ సెల్ కానీ చేయొచ్చు. ఒక ఈటీఎఫ్లో ఫిఫ్టీ కంపెనీ షేర్స్ అనేటువంటివి ఉంటాయి, లైక్ రిలయన్స్, టీసీఎస్, ఇన్ఫోసిస్ అన్నమాట. మీకు ఎగ్జాంపుల్ వచ్చేసి మన దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ ఉంటే మనం టీసీఎస్లో ఫోర్ థౌజండ్, రిలయన్స్లో ఒక త్రీ థౌజండ్ ఇండివిజువల్గా కొనలేమన్నమాట. ఎందుకు? మన దగ్గర అంత అమౌంట్ ఒక్కొక్క కంపెనీలో కొనాలంటే మన దగ్గర అంత అమౌంట్ మనం పెట్టలేమన్నమాట. సో ఇప్పుడు మనకి ఏమవుతుంది, బట్ ఈటీఎఫ్ఎస్లో ఒక ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తే నువ్వు small small shares of all అంటే చిన్న చిన్న షేర్స్ని నువ్వు కొన్నట్లు ఉంటుందన్నమాట. ఫిఫ్టీ కంపెనీస్ నుంచి వస్తుందన్నమాట. ఇక్కడ ఈటీఎఫ్ఎస్లో ఫిఫ్టీ కంపెనీస్ అనేటువంటి షేర్స్ అక్కడ ఉంటాయి కాబట్టి ఆ కంపెనీస్ యొక్క చిన్న చిన్న షేర్స్ని మనం తీసుకున్నట్టు ఉంటుంది. ఇక్కడ ఏ ఈటీఎఫ్ఎస్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇండెక్స్ ఈటీఎఫ్లో మనకి నిఫ్టీ ఫిఫ్టీ కానీ సెన్సెక్స్ ఈటీఎఫ్ అనేటివి సెలెక్ట్ చేసుకుంటే మనకి టాప్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసిన అంటే టాప్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తాయన్నమాట. ఈ యొక్క ఇండెక్స్ ఈటీఎఫ్లో మనం సెలెక్ట్ చేసుకుంటే నిఫ్టీ ఫిఫ్టీ, సెన్సెక్స్ ఈటీఎఫ్ అనేటివి. ఎక్స్పెన్స్ రేషియో వచ్చేసి less than zero point five percent బెటర్గా ఉంటుంది, lower than better. Then liquidity and tracking error ఉంటుంది, అంటే ఎక్కువ వాల్యూమ్ ఉంటుంది అండ్ తక్కువ ఎర్రర్ బెస్ట్ ఉంటుంది. Then avoid niche ETFs, ఎందుకు అంటే ఓన్లీ బ్యాంకింగ్ అండ్ ఫార్మా అంటేనే రిస్క్ ఎక్కువ కాబట్టి మనం ఈ నార్మల్ పీపుల్స్ ఇది అవాయిడ్ చేయడం బెటర్ అని నేను అంటున్నాను. అండ్ ఇందులో మనకి టైప్స్ ఉన్నాయి ఈటీఎఫ్ఎస్లో. టైప్స్ ఆఫ్ ETFS వచ్చేసి ఈక్విటీ ETFS, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయటం గ్రోత్ కోసం మాత్రమే కాబట్టి Nifty fifty better. Bond E T F S అనేది స్టేబుల్ ఇన్కమ్ ఉంటుంది, లో రిస్క్ ఉంటుంది. ఎగ్జాంపుల్కి భారత్ బాండ్ ఈటీఎఫ్ లాగా. గోల్డ్ ETFS కూడా మనకి మంచి ఈ టైప్ గోల్డ్ ప్రైస్ని ట్రాక్ చేస్తాయి. అలాగే ఇంకొక టైప్ టైప్ వచ్చేసి రియల్ ఎస్టేట్ ETFS. ఇది ప్రాపర్టీ కానీ లేదా ఆర్ఈఐటి బేస్డ్ మీద ఇది మనకి ఉంటుందన్నమాట.
సో ఇది అండి మనకి ఈటీఎఫ్ అంటే ఏంటి, దీన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అందులో టైప్స్ ఏంటి, సో దీని ద్వారా యూజ్ ఏమంటే మనం డ్రీమ్ హౌస్ని బై చేసుకోవచ్చు అని మెయిన్ మోటో. ఇప్పుడు డ్రీమ్ హౌస్ యొక్క క్యాలిక్యులేషన్స్ మనం చూద్దాం. మంత్లీ మీ యొక్క సేవింగ్స్ వచ్చేసి పదహైదు వేలు ఉన్నాయనుకోండి, అంటే డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు అనుకోండి మీ సేవింగ్, మనకి రిటర్న్ ఎక్స్పెక్టెడ్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఉంటుంది యాన్యువల్లీ. అంటే టెన్ ఇయర్స్కి వచ్చేసి మన యొక్క సిప్ ఎయిటీన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే మనకి థర్టీ ఫోర్ ల్యాక్స్ రిటర్న్ అనేది వస్తుందన్నమాట. మనం ఫిఫ్టీ ల్యాక్ రీచ్ అవ్వాలంటే మెయిన్గా టూ ఆప్షన్స్ ఉన్నాయి. Monthly twenty thousand for ten years లేదా ఆప్షన్ టూ వచ్చేసి monthly fifty thousand for twelve years. మీరు ఫిఫ్టీ ల్యాక్స్ హౌస్ కొనాలి అంటే టెన్ ఇయర్స్ మీరు twenty thousand twenty thousand monthly కడితే కొనవ కొనవచ్చు. లేదా సెకండ్ ఆప్షన్ ఏంటి, పదహైదు వేలు మీరు మంత్లీ మంత్లీ కడితే twelve years fifty lakhs house అనేది కొనవచ్చు. సో మనం అంత కట్టలేము, సో ఫైవ్ హండ్రెడ్కి ఇంకా తక్కువలో ఏమైనా మనము ఇన్వెస్ట్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. పర్ డేకి త్రీ హండ్రెడ్ పర్ డేకి త్రీ హండ్రెడ్ మీరు సేవ్ చేసుకుంటే టెన్ ఇయర్స్కి seventeen lakhs point nine seventeen lakhs nine point eight అనేది అవుతుందన్నమాట. సో లేదు నేను టెన్ ఇయర్స్ కాదు నేను ఇంకా ఇయర్ పెంచుకోవాలంటే ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టారనుకోండి థర్టీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. అలా ట్వంటీ ఇయర్స్ కట్టారనుకోండి సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ వస్తుంది అనమాట. అలా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కడితే వన్ క్రోర్ వస్తుంది. అలా మీరు ఈ త్రీ హండ్రెడ్ని ఎవ్రీడే ఎవ్రీడే సేవ్ చేస్తూ టెన్ ఇయర్స్ కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ ట్వంటీ ఇయర్స్ కానీ కట్టుకుంటే మనకి లాస్ట్లో ఈ అమౌంట్ అంతా రిటర్న్ వస్తుంది. ఆ రిటర్న్తో మనం హౌస్ అనేది తీసుకోవచ్చు అనమాట. లేదు నేను త్రీ హండ్రెడ్ కట్టగలను, టెన్ ఇయర్స్ కాదు ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టగలను, సో లేదా ట్వంటీ ఇయర్స్ కడతాను. ట్వంటీ ఇయర్స్ కట్టారనుకోండి మీకు సిక్స్టీ ఫోర్ ల్యాక్ అనేది వస్తుంది. దాంతో ఒక మంచి హౌస్ అనేది అయితే కొనుక్కోవచ్చు. త్రీ హండ్రెడ్ అంటే పర్ మంత్ మనకి నైన్ థౌజండ్ అయితే వస్తుంది. అలాగే ETFs ఎలా కొను అంటే ఎలా బై చేయాలి, ఫస్ట్ మనం ETFs అనేది ఎలా తీసుకోవాలంటే Zerodha లేదా Groww యాప్ ఓపెన్ చేయాలి. అక్కడ నిఫ్టీ ఫిఫ్టీ ETFS అని సెర్చ్ చేసుకోవాలి. అక్కడ ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి మార్కెట్ ఆర్డర్ క్లిక్ చేస్తే మనకి పాన్ ఆధార్తో కేవైసీ కంప్లీట్ చేయాలి. అప్పుడు ETFs హోల్డింగ్స్ కనిపిస్తుంది అన్నమాట. మంత్లీ సిప్ స్టే అంటే మంత్లీ సిప్ సెటప్ చేయాల, ఆటో ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అనమాట. మనం సిప్ అనేది సెటప్ చేస్తే ఆటోమేటిక్గా అది మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మెయిన్గా మనం తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, అంటే ఈ ETFs కొనడానికి ముందు మనకి ఎక్స్పెన్స్ రేషియో వచ్చేసి less than zero point five percent ఉంటుంది. డైలీ వాల్యూమ్ హైగా ఉండాలి, అంటే మీ గోల్కి మ్యాచ్ అయ్యి ETFs చూస్ చేసుకోవాలన్నమాట. సో దానికి చూస్ చేసుకోవాలి. అలాగే మనకి డ్రీమ్ అనేది మన యొక్క డ్రీమ్ పోర్ట్ఫోలియోకి ఎగ్జాంపుల్ ఏంటంటే నిఫ్టీ ఫిఫ్టీ ETFs అయితే ten thousand per month. Mid cap E T F S అయితే five thousand per month. Bharat bond E T F అయితే five thousand per month. Total twenty thousand per month. అలా మీరు ఇవన్నీ ఇన్వెస్ట్ చేసుకుంటే, అంటే Nifty fifty ten thousand, mid cap five thousand, Bharat bond five thousand, అలా టోటల్ ట్వంటీ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అలా టెన్ ఇయర్స్లో మీకు ఫిఫ్టీ ల్యాక్స్ అనేది పాసిబుల్ అవుతుంది అనమాట. సో ఇది నార్మల్ పీపుల్స్కి అయితే, మన లాంటి మిడిల్ క్లాస్ పీపుల్స్కి అయితే three hundred and better and no option. So అది చూస్ చేసుకోండి. మెయిన్గా ఈ ఈటీఎఫ్ అంటే సింపుల్ సేఫ్ స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అండి. And S I P plus patient S I P plus patience is to get our dream house possible. అంటే మన డ్రీమ్ జాబ్ మన డ్రీమ్ జాబ్ని పాసిబుల్గా మనం గెట్ చేసుకోవచ్చు. అలాగే ఈఎంఐ కాకుండా ఇన్వెస్ట్మెంట్లో ప్లాన్ చేయండి. ఈఎంఐ అయితే మనకి కొంచెం కష్టం. సో ఈఎంఐ కాకుండా ఇన్వెస్ట్మెంట్లో ప్లాన్ చేసుకుంటే మనకి రిటర్న్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉన్నాయన్నమాట. Always have emergency fund and term insurance. So ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించింది అనుకుంటున్నాను. సో ఈటీఎఫ్ఎస్తో డ్రీమ్ హౌస్ గోల్ ప్లాన్ చేయడం ఈజీ అని తెలిసిందా? సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్స్ కమెంట్స్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో రిప్లై ఇస్తాను.